తమ ycp ప్రభుత్వంలో ఇరవై ఆరు మంది పీఠాధిపతులతో వైఖానస ఆగమ సలహాల మేరకు పది రోజులు వైకుంఠ ఏకాదశి ద్వారా దర్శనం ఏర్పాటు చేశామని, అలాగే ముప్పై రెండు మంది ప్రముఖులతో చర్చించిన తరువాతనే చర్యలు తీసుకున్నామని, ఆ రోజు పీఠాధిపతులు ఇచ్చిన సూచనలు ఇప్పుడు తప్పు ఎలా అవుతుందని ycp ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకరరెడ్డి ప్రశ్నించారు. tirupati నగరంలోని పద్మావతి నగర్లోని ఆయన నివాసంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
రేపు తిరుమల tirupati దేవస్థాన పాలక మండలి సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో పత్రికల్లో, ప్రసార మాధ్యమాలలో వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి గత ప్రభుత్వంలో మా పాలక మండళ్ళు తీసుకొని వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తొక్కేసి మళ్ళీ పాత విధానాన్నే పునరుద్ధరించాలా అన్నటువంటి ఆలోచన ప్రస్తుత పాలక మండలి అధ్యక్షుడైనటువంటి బిఆర్ నాయుడు గారికి చాలా బలంగా ఉంది అన్నటువంటి విషయం అర్థమవుతున్నది. అది ఏంటిరా అంటే, వైకుంఠ ఏకాదశి పర్వదినాల సందర్భంగా భక్తులకు లక్షలాది మందికి దర్శన భాగ్యం వైకుంఠ ద్వారం గుండా కల్పించాలా అన్నటువంటి ఒక సదాశయంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రస్తుత ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు ఉన్నప్పుడే దీనికి సంబంధించి ఒక పాలక మండలి నుంచి సభ్యులను ఒక నలుగురిని, అలాగే అడిషనల్ ఈఓని ఒక సబ్ కమిటీగా వేసి వేయటమే కాకుండా దాదాపు ఇరవై ఆరు మంది పీఠాధిపతులతో వాళ్ళ సమ్మతిని, వాళ్ళ యొక్క అంగీకారాన్ని తీసుకొని, అలాగే తిరుమల వైఖానస ఆగమ పండితుల యొక్క సలహాల మేరకు పెద్దజియ్యర్ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు దాదాపు ముప్పై రెండు మంది ప్రముఖులు వైకుంఠ ద్వార దర్శనం పది రోజుల పాటు ఉంటే చాలా మంచిదని, అది ఆగమయుక్తమన్నది అని దివ్యదేశాలలో రెండవదిగా పేర్గాంచిన శ్రీరంగం తరువాత తిరుమలలో ఈ సాంప్రదాయం పూర్వకాలాన ఉండినదని, కాలక్రమంలో అది వైకుంఠ ఏకాదశికే పరిమితమైతే ఆ తర్వాత ద్వాదశి రోజున కూడా వైకుంఠ ద్వారాలు తెరిచేటువంటి పరిస్థితి వచ్చినది అంటూ ఈ ఆలోచన పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచేటువంటి ఆలోచన అత్యంత శ్రేయస్కరమే కాకుండా సామాన్య భక్తులకు పది రోజుల పాటు స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనం లభించటం, ఆ కార్యక్రమాన్ని చేయటం ఎంతో మంచి నిర్ణయమునని తీసుకొని రెండు వేల ఇరవయో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించటం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తుల్లో అత్యంత ప్రముఖుడు ప్రస్తుతం కూడా పాలక మండలి సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఆయన కృష్ణమూర్తి వైద్యనాథన్. ఆ సబ్ కమిటీలో ఆయన సభ్యుడే కాకుండా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. వారు కమిటీ సభ్యులుగా ఉన్న రోజులలో దాదాపు ముప్ ఇరవై ఆరు మందికి పైగా పీఠాధిపతులు, అందులో ప్రముఖులైనటువంటి వాళ్ళు శృంగేరి పీఠం, అహోబిల మఠం, పరకాల మఠం, ఆండవాన్ ఆశ్రమం, రాఘవేంద్ర స్వామి మఠం, ఆండవాన్ ఆశ్రమం శ్రీరంగం, శంకరాచార్య మఠం కంచీపురం, వానమలై మఠం నంగునేరి తమిళనాడులోను, త్రిదండి చిన్నగిరి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ గారు, ఉత్తరాది మఠం, వ్యాసరాజ మఠం, ఇలా అత్యంత ప్రముఖులైనటువంటి అహోబిల మఠం, శ్రీపాదరాజ మఠం, పెజావర మఠం, ఇలాంటి మఠాధిపతులు పీఠాధిపతులు ఎంతోమంది తమ అమూల్యమైనటువంటి అంగీకారాన్ని ఇచ్చిన తరువాత అదేదో మా సొంత నిర్ణయం కాదని తిరుమల వైఖానస ఆగమ సలహా మండలి మేరకు, సూచనల మేరకు, వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు ఆ ఆలోచన చేయటం జరిగింది. ఆ ఆలోచన ప్రస్తుత పాలక మండలికి అదేదో ద్రావిడ సాంప్రదాయము అనేటువంటి ఆలోచన అని కూడా కొన్ని పత్రికల్లో వచ్చింది. ఏది దా ద్రావిడ సాంప్రదాయాన్ని ఎందుకు కొనసాగించాలా అన్నటువంటి ఆలోచన. అసలు దా ద్రావిడ సాంప్రదాయం అంటే ఏంటి? తిరుమలలో ద్రావిడ సాంప్రదాయం నాలాయిర ప్రబంధం అంటే పద్దెనిమిది మంది పన్నెండు మంది ఆళ్వారులు వాళ్ళు స్వామివారిని ఎనలేని రీతిలో కీర్తించినటువంటి ఆ కీర్తనలే నాలాయిర దివ్య ప్రబంధంగా తమిళ వేదంగా భాసిల్లుతున్నది. అది ఉత్సవ సమయాలలో, మరీ ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయాలలో పెద్దజీయర్ మఠం వాళ్ళ ఆచానుసారం నిరంతరము కొనసాగేటువంటి ప్రక్రియ మన గుడిలో. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ రో ఆ రోజులలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆండాళ్ వారు రచించినటువంటి ప్రబంధ పఠనమే నెల రోజుల పాటు నిరంతరం కొనసాగుతుంది. ఆ నెల రోజుల పాటు స్వామివారికి సుప్రభాత సేవ కూడా ఉండకుండా ఉంటుంది. ఇది వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఆచారం. కనుక ద్రావిడ సమా సాంప్రదాయాన్ని మన ఆలయంలో కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక వితండ వాదనని ఈ బిఆర్ నాయుడు గారు తీసుకురావటం అన్నది తీవ్ర ఆక్షేపణ కలిగించేటువంటి విషయం.